ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ ఉత్తమ ఫలితాలు సాధిస్తున్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు అంబటి రవీందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులకు ముందస్తుగా పాఠ్యపుస్తకాలు అందించడం అభినందనీయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడంతో పాటు పదవ తరగతి ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలకు ధీటుగా ఫలితాలు రావడం ఆనందంగా ఉందన్నారు. ఇక్కడ ఏ సమస్యలు లేకుండా ఉపాధ్యాయులు పిల్లలను గైడ్ చేస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి తల్లిదండ్రులు వారి పిల్లలను చేర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ మండల, పట్టణ నాయకులు, ఉపాధ్యాయులు, ఎస్ఎంసీ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
ఇదే సమయం పన్నెండో తారీఖు మరి పదకొండో నాడే మరి విద్యార్థులందరికీ కూడా పాఠ్య పుస్తకాలు మరి నోట్ పుస్తకాలు కూడా వాళ్ళందరికీ కూడా అందించడం జరిగింది. ఈ ప్రభుత్వం మరి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి పిల్లలు మాత్రమే గవర్నమెంట్ స్కూల్లోకి వస్తుర్రు. మరి మిగతా విద్యార్థులంతా కొంచెం డబ్బు పెట్టే తల్లిదండ్రులు ఉంటే వాళ్ళందరూ కూడా ప్రైవేట్ పాఠశాలలకు, కార్పొరేట్ స్కూళ్ళకు తోలేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులందరికీ కూడా మరి పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు అందిస్తూ, అదేవిధంగా డ్రెస్సులు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి స్కూల్ యూనిఫారాలు కూడా పన్నెండో తారీఖు లోపలనే అందించడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో మరి స్కూళ్ళు స్టార్ట్ అయినాక నెల తర్వాత పాఠ్య పుస్తకాలు కానీ, నోట్ పుస్తకాలు కానీ, డ్రెస్సులు అసలే అందేటివి కాదు. మరి ఇప్పుడు మధ్యాహ్న భోజనం కూడా మీకు సన్న బియ్యంతో పాటుగా మన నాణ్యమైనటువంటి భోజనాన్ని అందిస్తుంది. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చదువుతుర్రో ఆ హాస్టల్లో కూడా ఇలా సన్న బియ్యంతో పాటుగా వాళ్లకు విద్యార్థిని విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీలు పెంచింది.